ఏదైతే నిన్న సోషల్ మీడియాలో ఒక వీడియో సర్క్యులేట్ అవుతుంది, అందులో కాసర్ల రాములు అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో మా జిల్లా అధ్యక్షుడు అయినటువంటి గంగాడి కృష్ణారెడ్డి గారి గురించి ఆయనకు తెలిసి మాట్లాడిండో తెలియక మాట్లాడిండో అవాకులు చవాకులు పేలడం జరిగింది. ఈయనే అసలు మరి ఏ పార్టీలు ఉండి ఏ పార్టీ గురించి మాట్లాడుతుండు, ఎవరి గురించి మాట్లాడుతుండు, ఎవరు ఈయనని ప్రేరేపిస్తున్నారో మరి వాళ్ళ విజ్ఞప్తిగా వదిలేస్తున్నాం. మీకు గంగాడి కృష్ణారెడ్డి గారి గురించి ఏం తెలుసు? మీలాగా పొద్దుగాల పోయి ఒక పార్టీ కండువా కప్పుకొని సాయంత్రం వచ్చి ఒక పార్టీ కండువా కప్పుకొని తిరిగే వ్యక్తులం కాదు మేము. ఆయన విద్యార్థి దశ నుండి ఏబీవీపీలో ఫుల్ టైమర్గా చెన్నైకి వెళ్ళి ఆరు సంవత్సరాలు అక్కడ ఆ విద్యార్థి సమస్యల పట్ల, రైల్వే సమస్యల పట్ల కృషి చేసి వాళ్లకు విజయాలను సాధించి దాని తర్వాత క్రమం ఏదైతున్నదో అప్పుడు చెలో సెక్రటేరియట్ అని చెప్పేసి బీసీ మన బీసీ స్కాలర్షిప్లను, బీసీ ఉద్యోగులను భర్తీ చేయాలని చెలో సెక్రటేరియట్ కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు ఆయనను ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం అరెస్ట్ చేసి జైల్లో పెడితే దాని తెల్లారి వాళ్ళ నాన్నగారు చనిపోయినా కూడా ఆయనకు బెయిల్ మంజూరు కాకుండా చేసినప్పుడు సిహెచ్ విద్యాసాగర్ రావు గారు మాజీ గవర్నర్ గారు, అప్పుడు మనకు ఆయన ఫ్లోర్ లీడర్గా ఉండే, ఆయనే అసెంబ్లీలో మాట్లాడి దాని తర్వాత తదుపరి ఆయనకు బెయిల్ మంజూరు చేపిస్తే లెవెన్ డేస్ కార్యక్రమం తర్వాతనే ఇంటికి వెళ్ళడం జరిగింది. మీకు ఏం తెలుసు ఆయన గురించి అని మాట్లాడుతున్నారు మీరు? మీలాగా నిబద్ధత లేకుండా ఉండే కార్యకర్తలు ఎవరు బీజేపీ పార్టీలో ఉండరు. మీరు పది మంది ఉన్నారు, మీకేం తెలుసు అని మాట్లాడుతున్నారు. మీరు మాట్లాడుతున్న ఈటల రాజేందర్ గారు మా బీజేపీ ఎంపీ. మరి మీరు ఏ పార్టీలో ఉండి ఏ పార్టీ అధినాయకత్వం గురించి మాట్లాడుతున్నారో మాకు అర్థమైతలేదు. ఈటల రాజేందర్ వచ్చిన కాంచెలి మూడు ఎలక్షన్స్ జరిగినాయి. ఆ మూడు ఎలక్షన్స్ కూడా జిల్లా రథసారథి కృష్ణారెడ్డి గారు. మరి మీకు ఇంతవరకు కృష్ణారెడ్డి గారు తెలియట్లేదంటే మరి మరి మీరు ఎటు ఉండి ఎటు ఏ ద్రోహం చేస్తున్నారో పార్టీకి మాకైతే అర్థమైతలేదు. మరి మీ మాటల్ని మీరే ఒకసారి మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలి. మూడు ఎలక్షన్లకు పనిచేసిన కృష్ణారెడ్డి గారు మీకు తెలియకపోవడం ఏంటండి? మరి మీరు మా పార్టీలోనే ఉన్నారా అసలు? మరి మీకన్నా అది మరి నిజం అనిపిస్తుందో లేదో మరి మాకైతే తెలుస్తలేదు. మూడు వందల ఐదు బూతులు నియోజకవర్గంలో ఉంటే మూడు వందల ఐదు బూతులకు తిరిగినటువంటి వ్యక్తి కృష్ణారెడ్డి గారు. కార్యకర్తలకు ఏ కష్టం వచ్చినా ఎవరు చనిపోయినా వచ్చి తిరిగి మీరు కొంచెం సోషల్ మీడియా ఫాలో అయితే బాగుంటుందని నా అభిప్రాయం అండి. మీకు కనీసం తెలియకుండా మీరు పార్టీలో మనుగడ సాగిస్తున్నారంటే మరి మీ మీద మరి మీ మాటలు మరి మీకే చెల్లాలి, ఆ మాటలకు అర్థమైందనేది. మీరు ఇప్పటికైనా మీరు ఏదైతే మాట్లాడుతున్నారో ఆ మాటల్ని మీరు వెనక్కి తీసుకోవాలి. దా తీసుకోకపోతే దాని పరిణామాలు ఎట్లుంటాయి అనేది మీరు రేపు పొద్దున ఏ పార్టీలోకి వచ్చి మాట్లాడతారో ఆ పార్టీలు ఉన్నప్పుడు మేము అనేది తెలియజేస్తాం తప్పకుండా. మాటకు మాట సమాధానం ఉంటుంది, చేతకు చేత ఉంటుంది. దాన్ని గుర్తుపెట్టుకోవాల్సిందిగా మేము చెప్తున్నాం.
సైదాబాద్ గ్రామానికి చెందినటువంటి కాసర్ల రాములు గారు నిన్న యూట్యూబ్.
సైదాబాద్ గ్రామానికి చెందినటువంటి వ్యక్తి కాసర్ల రాములు నిన్న ఒక యూట్యూబ్ ఛానల్లో ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం జరిగింది కృష్ణారెడ్డి గారి మీద. అలాంటి కృష్ణారెడ్డి గారి మీద మీకు ఏం తెలుసా అని ఈ రకంగా మీరు మాట్లాడడం జరిగింది. మీ లెక్క కాంగ్రెస్ పార్టీ కోసం కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని రెండు రెండు లక్షలు తీసుకొని మళ్ళీ అదే రోజు సాయంత్రం నైట్లా పోయి మా ఈటల రాజేందర్ గారు దగ్గర పోయి ఆయన ఆయన బీజేపీ జెండా కప్పుకొని మళ్ళీ తెల్లారి వచ్చి సైదాబాద్ గ్రామంలో కాంగ్రెస్కు ఓట్లు వేయాలని ప్రచారం చేసినటువంటి వ్యక్తివి నువ్వు. అలాంటి వ్యక్తివి ఈరోజు జిల్లా జిల్లా అధ్యక్షుడైనటువంటి గంగాడ కృష్ణారెడ్డి మీద మీరు అవాకులు చెవాకులు పేర్చడం జరిగింది. ఇలాంటి మంచి కాదు. ఆయన గురించి తెలుసుకోవాలంటే పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల తొంభై ఆరులో తమిళనాడులో అతడు ఒక ఐదు సంవత్సరాలు పార్టీ కోసం పనిచేసి ఎనలేని కృషి చేసినటువంటి వ్యక్తి మీద మీరు ఇలాంటివి మాట్లాడడం సరికాదు. అలాగే బీసీ స్కాలర్షిప్ల మీద కూడా అతడు టీచర్ జాబ్ల మీద కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కొట్లాడడం జరగడం జరగడం జరిగింది. ఆ సమయంలో అతడు జైలు కూడా పోవడం కూడా జరిగింది. జైలుకు పోయి ఆ జైలు పోయిన సందర్భంలో పార్టీ కోసం కష్టపడుతుంటూ జైలుకు పోయే సందర్భంలో వాళ్ళ నాన్నగారు చనిపోయినా కానీ కూడా అతడు దహన సంస్కారాలకు రాలేదు. అలాంటి వ్యక్తి పట్టుకొని మీరు మీరు ఏ పార్టీ అయ్యా, మీరు ఎక్కడ కనవలేదా అని ఇలా మాట్లాడడం సరికాదు. కాసర్ల రాములు గారు ఇది మార్చుకోవాల్సిందిగా మా బీజేపీ పార్టీ తరఫున మేము హెచ్చరిస్తున్నాం. కాసర్ల రాములు గారు, అసలు నిజంగా మీరు ఏ పార్టీలో ఉన్నారో మాకు స్పష్టం చేయాలి. అసలు కాంగ్రెస్లో ఉన్నారా, బీజేపీలో ఉన్నారా, లేదంటే ఈటల రాజేందర్తో తిరుక్కుంటూ బీజేపీలో వండుకుంటూ మా బీజేపీ వాళ్ళనే విమర్శించడం సరికాదు.